ఒకసారి అక్బర్కి బీర్బల్ మీద చాలా కోపం వచ్చేసి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ మొహం నాకు చూపించు ఇంకెప్పుడు అని గట్టిగా గదమాయిస్తాడనమాట. దాంతో బాధపడిన బీర్బల్ అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే రాజ్యంలో తలదాచుకుంటూ ఉంటాడనమాట. కొన్ని రోజులకి అక్బర్ తనకి బీర్బల్ బాగా గుర్తొచ్చి బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా బీర్బల్ని వెనక్కి తీసుకురావాలని తన భటులకు చెప్పి బీర్బల్ ఎక్కడున్నాడో వెతకమని చెప్తాడనమాట. భటులు వెళ్ళి వెతుకుతారు, కానీ ఎక్కడ బీర్బల్ ఉన్నాడో తెలియదనమాట. దాంతో ఇంకా విసిగిపోయిన అక్బర్ ఒక ఉపాయం ఆలోచిస్తాడు. తన మంత్రులను పిలిచి ఒక లెటర్ రాయమని చెప్తాడనమాట. అన్ని రాజ్యాలకు ఈ లెటర్ పంపించండి అని చెప్తాడు. ఆ లెటర్లో ఏమని రాయిస్తాడంటే, మా రాజ్యంలో నదికి చెరువుకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, కాబట్టి మీ రాజ్యంలోని నదుల్ని చెరువుల్ని అన్నిటినీ మా రాజ్యానికి రమ్మని చెప్పండి. ఒకవేళ అవి కనుక రాలేదు అంటే మీ మీద మేము యుద్ధం ప్రకటిస్తాం అని చెప్పి చెప్తాడనమాట. అలా ఆ ఉత్తరాన్ని చుట్టుపక్కల రాజ్యాలన్నిటికీ పంపిస్తాడనమాట. కానీ ఎక్కడి నుంచి ఎలాంటి జవాబు రాదు. కానీ ఒక రాజ్యం నుంచి మాత్రం ఒక జవాబు వస్తుంది. అదేమిటంటే, మా రాజ్యంలో నదులు చెరువులు మీ రాజ్యానికి రావడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ ముందుగా మీ రాజ్యంలో ఉన్న నదులు చెరువులు వచ్చి మర్యాదపూర్వకంగా మా నదుల్ని చెరువుల్ని పిలుచుకుని తీసుకెళ్ళాలి, అప్పుడే అవి రావడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి ఉత్తరం వస్తుందన్నమాట. అది చదివిన అక్బర్ వెంటనే హుటాహుటిన తన సైన్యాన్ని తీసుకుని ఆ రాజ్యానికి వెళ్ళి అక్కడ బీర్బల్ ఉన్నాడని తెలుసుకుని వెంటనే క్షమించమని అడిగి మర్యాదపూర్వకంగా హాయిగా హగ్ చేసుకుని బీర్బల్ని తన ఇంటికి తీసుకొస్తాడనమాట, తన రాజ్యానికి. బీర్బల్ క్షమించు, నేనేదో ఆవేశంలో అలా అన్నాను, కానీ నువ్వు నిజంగా ఇంత దూరం అయిపోతే నేను నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను, నన్ను క్షమించు అంటాడు. దానికి బీర్బల్ హాయిగా క్షమిస్తాడు.